హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది వెంకన్నపాలెం చోడవరం వెళ్ళే రోడ్డు అండి. ఇక్కడ బోర్డు ఉంది కదా, అది ఆర్యభట్ట పాలిటెక్నిక్ కాలేజు. ఇది చోడవరం రోడ్డు. మనకి ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి చోడవరం జంక్షన్ 2 కిలోమీటర్స్ వస్తుంది. మనకి ఇక్కడ ఈ మెయిన్ రోడ్డుకి సెకండ్ బిట్ అండి సేల్కి వచ్చింది. టోటల్గా 1.5 ఎకర్స్. మీకు ఆ సైట్ కూడా చూపిస్తాను. ఈ లారీ ఎండింగ్లో గోడ దగ్గర సైట్ ఉంది కనిపిస్తుంది కదండి, అక్కడ మన సైట్ వస్తుంది. ఇక్కడ నుంచి జస్ట్ 100 మీటర్స్ ఉంటుంది, 100 మీటర్స్. ఈ బ్యాక్ సైడే మన సైటు. మీకు సైట్ దగ్గర కూడా చూపిస్తాను. ఇది మనకి సైట్ వరకు 40 ఫీట్ అప్రోచ్ రోడ్ అండి. మన సైట్ బ్యాక్ సైడ్ కూడా ఉడా లేఅవుట్స్ ఉన్నాయి. ఇంకా ఇదంతా 40 అడుగుల రోడ్డు. ఇది ప్రస్తుతానికి అయితే గ్రావెల్ రోడ్డు ఉందండి. ఈ బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఉడా లేఅవుట్స్ ఉన్నాయి. మన సైట్లో కూడా 30 ఫీట్ రోడ్డు ఉంది. కేవలం జంక్షన్ నుంచి, సబ్బవరం జంక్షన్ నుంచి 2 కిలోమీటర్లు వస్తుంది. మన లా యూనివర్సిటీ కూడా చాలా దగ్గరలోనే ఉంటుంది. మీకు వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా లా యూనివర్సిటీ, అక్కడి నుంచి జస్ట్ ఒక 300 మీటర్స్ వరకు ఉంటుందండి, అంతే. ఇది మన సైట్ అండి. ఈ గోడని బేస్ చేసుకుని ఇలా ఈ స్టోనింగ్, ఈ ప్లాటింగ్ ఏరియా, మీకు ఆ పక్కన స్టోన్ కనిపిస్తుంది కదండి, అక్కడ అది రోడ్డు మధ్యలో 30 ఫీట్ రోడ్డు, గ్రావెల్ రోడ్డు. ఇదంతా సైట్ మనకి. ఆ ఎండింగ్లో తోట కనిపిస్తుంది కదా, అక్కడ వరకు అండి మన సైటు. ఇందులో 140 గజాల నుంచి మీకు ఎంత కావాలన్నా కానీ ఇస్తాము. ఇదంతా 30 ఫీట్ గ్రావెల్ రోడ్డు, 140 మొత్తం నార్త్ ఫేసింగ్ వస్తుందండి, ఓన్లీ నార్త్ ఫేసింగ్. అది మెయిన్ రోడ్డు అండి. ఇది మెయిన్ రోడ్డు. మీకు వెహికల్స్ కూడా వస్తాయి, చూపిస్తాను అది కూడాను చూడండి. అది మెయిన్ రోడ్డు. ఇందులో ల్యాండ్ కన్వర్షన్ అయిపోయిందండి సైట్ మొత్తం. గజం రేటు 9,000 నెగోషియబుల్ ఉంటుంది. సైట్లో డెవలప్మెంట్స్ వచ్చేసరికి 30 feet roads, open drainages, site చుట్టూ ఫెన్సింగ్ ఇస్తున్నాము. మనకి వెంటనే కూడా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి.
మొత్తం నార్త్ ఫేసింగ్. ఈ తోటకి మీకు మధ్యలో హౌసెస్ కనిపిస్తున్నాయి కదండి, అన్ని హౌసెస్. చాలా దగ్గరలో ఉంటుంది లేఅవుట్ అయితే. మీకు ఇన్వెస్ట్మెంట్కైనా కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ సైట్ గురించి మరిన్ని వివరాలకు నాకు కాంటాక్ట్ అవ్వండి, 9700919855. Thank you for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి.